నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. మరి మనకు మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి కదా. మరి మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి నేను 18 బీజాక్షరాలు గత సంవత్సరం కూడా మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు గురుడు నేను ఇది గంగానది పుష్కరాలు మొదలయ్యాయి. ఇప్పుడు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఈ పుష్కర జలంలో కనుక 18 బీజాక్షరాలు కలిపి ఆ పుష్కర జలాన్ని కనుక మీరు తల మీద జల్లుకున్నట్టయితే మీకు చాలా మంచి మేలు జరుగుతుంది. ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు చాలా మేలు జరుగుతాయి. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు అయితే చాలా అద్భుతమేనండి. ఇప్పుడు నేను పంపించినటువంటి ప్రతి జలాన్ని కూడా ఒక బాటిల్లో పెట్టుకొని సేవ్ చేసుకోండి. అలా 12 రాసులలో 12 పుష్కరాలు మొదలైన తర్వాత అది పవిత్ర జలం. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.